గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. గ్రూప్ 1 సంబంధించినటువంటి సో రెండో జాబితా విడుదల సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు అయితే విడుదల ఇవ్వడం జరిగింది. సో 26న దివ్యాంగుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన అనేసి ఇక్కడ టీజీపీఎస్సీ ఇక్కడ వెల్లడించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, టీజీపీఎస్సీ గ్రూప్ 1 సర్వీసెస్కు సంబంధించినటువంటి కీలక ప్రకటన విడుదల చేసింది. దివ్యాంగుల కేటగిరీలో ఖాళీలుగా భర్తీ కోసం రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్తో పాటు సో ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లను గురువారం వెల్లడించింది. ఎంపికైన అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన రేపు శనివారం టీజీపీఎస్సీ కార్యాలయంలో జరుగుతుందనేసి కమిషన్ స్పష్టం చేసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరయ్యే అభ్యర్థులకు అవసరమైన వెరిఫికేషన్ మెటీరియల్ను కమిషన్ అధికారిక వెబ్సైట్ ఇక్కడ చూడొచ్చు సార్. ఆ వెబ్సైట్ కూడా tgpsc.gov.in దాని నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. అంతేకాకుండా అభ్యర్థులు 25, 26 వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. తుది ఎంపికలో ఈ వెబ్ ఆప్షన్లలోని పరిగణన తీసుకుంటామని, కాబట్టి అభ్యర్థులు అత్యంత జాగ్రత్తగా ఆప్షన్లు ఎంచుకోవాలనేసి కమిషన్ ప్రకటనలు పేర్కొంది. పీడబ్ల్యూడి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగే 26న తేదీనే తప్పనిసరిగా మెడికల్ బోర్డును హాజరు కావాలని కూడా కమిషన్ తెలిపింది. మరిన్ని వివరాల కోసం ఇక్కడ వెబ్సైట్లో సందర్శించాలనేసి హెన్రీ నికోలస్ టీజీపీఎస్సీ కార్యదర్శి హెన్రీ నికోలస్ గారు తెలపడం జరిగింది. సో ఏదైతే ఫస్ట్ వెరిఫికేషన్ అయిపోయింది, తర్వాత దీనికి సంబంధించినటువంటి రెండో జాబితాను కూడా విడుదల చేయడం జరిగిందండి. సో ఎవరైతే ఆ అభ్యర్థులు రాలేదో వారి యొక్క బ్యాక్లాగ్స్ లేకుండా రెండో జాబితా కూడా విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఏదైతే దివ్యాంగులు ఉన్నారో సో వాళ్ళ కోసం 26న ధృవపత్రాలు పరిశీలన ఉంటుంది. అదేవిధంగా మెడికల్ బోర్డు సంబంధించిన అదే రోజు ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. సో ఇదంతా పరిశీలన ఈ యొక్క ప్రక్రియ అనేది ఏంటిదంటే బ్యాక్లాగ్స్ లేకుండా అన్ని భర్తీలను చేయాలనేసి. నెక్స్ట్ మనకు గ్రూప్ 2 కూడా ఇప్పుడు గ్రూప్ 1 భర్తీ చేసిన తర్వాత ఎవరైతే గ్రూప్ 2లో గ్రూప్ 1 వాళ్ళు ఉంటారో వాళ్ళు గ్రూప్ 1 వెళ్ళిపోతారు. గ్రూప్ 2లో ఎవరైతే కింది స్థాయి వారు ఉన్నారో వాళ్ళకు అవకాశం ఉంటుందనేసి ఈ యొక్క గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 ఇట్లా నియమించడం వల్ల ఏమవుతుందంటే అక్కడ బ్యాక్లాగ్స్ అనేవి ఉండవు. సో దీని ద్వారా ఏంటిదంటే అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది.
నిరుద్యోగులకు ఉపాధి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుందనేసి ఈ యొక్క ఆలోచన అండి. సో గ్రేట్ ఆలోచనగా తీసుకోవచ్చు. సో ఇట్లా తీసుకోవడం వల్ల ఒక మంచి అవకాశం అయితే నిరుద్యోగులకు అందుతుంది కాబట్టి సో ఈ ప్రక్రియ ఇట్లాగే కంటిన్యూ అవ్వాలనేసి అనుకుంటున్నారు. సో ఇంకో విషయం ఏంటిదంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా జూన్ ఆర్ జూలైలో జాబ్ క్యాలెండర్ విడుదల అవుతుందండి. సో దాంతోనే మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువగా కనబడేటటువంటి సమాచారం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో సో కంటిన్యూ చేసుకున్న my dear friends, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో ఇప్పుడు వెరిఫికేషన్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వెరిఫికేషన్ అయిన అమ్మటే మనకు అపాయింట్మెంట్స్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత జాబ్ క్యాలెండర్, తర్వాత నోటిఫికేషన్ విడుదల తేదీలు, ఇవన్నీ కూడా చాలా పారదర్శకంగా చాలా టైం టు టైం నిర్వహించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి సో మనమే ఏంటి అని చేయాలంటే ఈ యొక్క ప్రిపరేషన్ అనేది అడ్వాన్స్గా ఉంచుకోవాలి ఇప్పుడు ఉన్నటువంటి స్టేజ్లో అట్లా. సో ఓకేనా. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అండి.